దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఆశ్వీజ మాసం శుక్ల పాడ్యం నుండి నవమి వరకు దేవీ నవరాత్రులు జరుపుకుంటారు. ఈ నవరాత్రులు మరియు 10వ రోజున విజయదశమిని కలిపి దసరా పండుగ అని పిలుస్తారు. దసరా పండుగను మొత్తం 10 రోజుల పాటు జరుపుకుంటారు. దసరా అంటే 10 జన్మల పాపాలను, 10 రకాలైన పాపాలను పొడగొట్టేది అని అర్థం కూడా వ్యాప్తిలో ఉంది. ఈ 10 రోజుల పండుగను నవరాత్ర వ్రతం అని, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు అని వ్యవహరిస్తారు. 9 రోజులు నియమనిష్టలతో జగన్మాతను పూజించే వ్రతం ఈ శరత్కాలంలో చేసే శరన్నవరాత్రుల వ్రతం. 9 సంఖ్య పూర్ణత్వానికి సంకేతం. నవరాత్రులు ఆరాధించడం అంటే పరమాత్మను పరిపూర్ణంగా ఆరాధించటం. నవరాత్రి అంటే నూతనమైన రాత్రి, కొత్త రాత్రి అని అర్థం. 9 రోజుల దీక్ష వలన 10వ రోజు విజయం లభిస్తుంది. అంటే 9 రోజుల దీక్షకు ఫలం లభిస్తుంది. కనుక 10వ రోజును విజయదశమి పేరిట పండుగ జరుపుకుంటూ ఉంటాము. నవరాత్రులలో అమ్మవారిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇలా పూజించే క్రమంలో పువ్వులను వాడుతుంటారు. పూజలో పువ్వులదే అగ్రస్థానం అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారికి పొరపాటున ఈ పువ్వుతో పూజ చేస్తే మహాపాపం తగులుతుంది. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు, కష్టాల పాలైపోతారు, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు అని పండితులు చెప్తున్నారు. మరి దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని ఏ పూలతో పొరపాటున కూడా పూజించకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నవరాత్రులలో 9 రోజులు కూడా పూజ చేస్తూ ఉంటారు. అమ్మవారి ముందు దీపం పెట్టడము, పువ్వులు పెట్టి పూజ చేయడము ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేశాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టామని కూడా చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ పూజలో అన్ని రకాల పువ్వులు వాడేందుకు అనువుగా ఉండవని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా దేవీ నవరాత్రులలో చేసే అమ్మవారి పూజలో కొన్ని రకాల పూలను వాడకూడదు. మరి అమ్మవారి పూజలో వాడకూడని ఆ మొదటి పువ్వు ఏంటి అంటే బంతి పువ్వు. చాలామందికి తెలియక అమ్మవారి పూజలో బంతి పువ్వులు వాడుతూ ఉంటారు. కానీ అవి వాడితే మహాపాపం తగులుతుంది. ఎందుకంటే బంతి పూలు క్రిమి కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ పూలను అమ్మవారికి సమర్పిస్తే అక్కడికి పురుగులు వస్తుంటాయి. అలా వస్తే పూజకు పూర్తి ఫలితం రాదు.
కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అమ్మవారి పూజలో బంతి పూలను సమర్పించవద్దు. అమ్మవారి పూజలో వాడకూడని ఇంకొక పుష్పం ఏమిటి అంటే ఉమ్మెత్త పువ్వు. ఉమ్మెత్త పుష్పం అంటే శివుడికి చాలా ఇష్టం. శివుని ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. అందుకే చాలామంది శివుడికి ఉమ్మెత్త పూలంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి కూడా ఇష్టమే అనుకొని ఏ పూలు దొరకకపోతే ఉమ్మెత్త పూలతో అమ్మవారిని పూజిస్తారు. కానీ అమ్మవారికి ఉమ్మెత్త పూలంటే అస్సలు నచ్చదు. ఒక్క శివుడికి తప్ప మిగిలిన ఏ దేవతలకు కూడా ఉమ్మెత్త పూలతో పూజ చేయకూడదు. అమ్మవారికి అసలే చేయకూడదు. కాదని చేస్తే లేనిపోని కష్టాలు వస్తాయి అనుకునే స్టేజ్కి పోతారు. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. గనక ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పొరపాటున కూడా బంతి పూలను, ఉమ్మెత్త పూలను సమర్పించవద్దు. అలాగే అమ్మవారి పూజలో ముఖ్యంగా ముళ్ళు కలిగిన పువ్వులు, ఆ రెక్కలు తెగిన పువ్వులు అస్సలు వాడకూడదు. అలాగే నేల మీద పడిన పువ్వులను తెచ్చి ఆ పువ్వులతో అమ్మవారి పూజ చేయకూడదు. పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. అమ్మవారికి పూర్తిగా విచ్చలని మొగ్గలు కూడా సమర్పించకూడదు. సంపంగి పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే అమ్మవారికి సమర్పించాలి. దొంగతనం చేసి తెచ్చిన పూలతో, వేరే ఒకరి కోపానికి గురి చేసి తెచ్చిన పూలతో చేసే పూజలు ఫలించవు. శివాసన లేని పూలు, దుర్వాసన వెదజల్లుతున్న పూలు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా అమ్మవారి పూజకు వాడకూడదు. ముఖ్యంగా ఇంట్లో పెంచుకున్న పూల మొక్కల నుండి కోసి తెచ్చుకున్న పూలతో అమ్మవారికి పూజ చేస్తే అత్యుత్తమమైన ఫలితాలు వస్తాయి. ఆ వీలు లేని వారు పూలు కొని తెచ్చుకొని పూజ చేసుకుంటే మంచిది. దేవీ నవరాత్రులలో వాడే పూల విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకే మంచిది. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ నవరాత్రులలో అమ్మవారిని ఎర్రటి రంగు పూలతో, తామర పూలతో, కదంబం పూలతో, మందార పూలతో, గులాబీ పూలతో, గన్నేరు పూలతో, మల్లె పూలతో, ఇలా రకరకాల పూలతో పూజ చేయవచ్చు. ముఖ్యంగా ఎర్రటి పూలు, పసుపు రంగు పూలతో చేసే పూజ అంటే అమ్మవారికి ఇష్టం గనక ఈ పూలతో పూజ చేసి శుభ ఫలితాలను పొందండి. జగన్మాత ఆదిపరాశక్తి గొప్పతనాన్ని, మహిమను గురించి దేవి భాగవతం, మార్కండేయ పురాణం మొదలైన అనేక పురాణాలు, ఉపనిషత్తులు వివరిస్తాయి. అమ్మలగన్న అమ్మ మూలపుటమ్మ కొలవబడుతున్న జగన్మాత దుర్గమ్మ అనంతమైన నామాలతో పూజలు అందుకుంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, పార్వతి, హేమవతి, అపరాజిత, భవాని, లలిత, జయంతి, మంగళ, భద్రకాళి, కాపాలిని, క్షమ, శివదూతి, స్వాహ, స్వదా, చాముండి, విష్ణుపత్ని ఇలాంటి అనేక నామాలతో ఆరాధనటువంటి అందుకుంటుంది. మనలోని శక్తిని, శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన శక్తిని జాగృతపరిచే దైవ అనుగ్రహంతో మంత్రశక్తితో నియమబద్ధమైన జీవితంతో జాగృతపరిచే ఒక వ్రతం ఈ నవరాత్రి వ్రతం. అందుకే దసరా నవరాత్రులలో ఆశ్వీజ మా పాడ్యం నుంచి దశమి వరకు ప్రతిరోజులు ఈ జగన్మాతను బాల త్రిపుర సుందరిగా, గాయత్రి మాతగా, అన్నపూర్ణాదేవిగా, శ్రీ మహాలక్ష్మీదేవిగా, శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా, శ్రీ రాజరాజేశ్వరి దేవిగా, సప్తమి రోజున శ్రీ మహాసరస్వతిగా దేవిగా, అష్టమి నాడు దుర్గామాతగా, నవమి నాడు మహిషాసుర మర్దినిగా, దశమి నాడు జయ విజయ సహిత అపరాజితాదేవిగా, రాజరాజేశ్వరీ దేవిగా ఆరాధిస్తాము. ముని ఈశ్వరుడు అని కొలిసిన జగన్మాత అంబిక అని కొలిసిన ఉన్న శక్తి ఒకటే అని మనకు ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. ఒకటిగా ఉన్న ఆ శక్తినే, చిచ్చక్తినే మనం అమ్మవారిగా, జగన్మాతగా నవరాత్రులలో ఆరాధిస్తూ ఉన్నాము. దసరా నవరాత్రులలో ఒక్కసారి అయినా సరే నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేస్తే నవరాత్రులు ముగిసే లోపే మీ కోరిక నెరవేరిపోతుందని పండితులు చెప్తున్నారు. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం. కుదిరిన వారు నవరాత్రులలో 9 రోజులు లేదా 7 రోజులు లేదా 5 రోజులు లేదా 3 రోజులు లేదా విజయదశమి ఒక్క రోజైనా సరే ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి మీ కోరిక నెరవేరుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి నవరాత్రులలో నిమ్మకాయతో చేయవలసిన ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలుత ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకులం బృందావనాలలో పూజలందుకుంది. బ్రహ్మ మధుకైటకుల బారి నుండి రక్షణకై ఈమెను స్తుతించి విముక్తి పొందినాడు. పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం సమయంలో అందు ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందినాడు. దేవేంద్రుడు దుర్వాసురుడి శాపం వల్ల సంపదలన్నీ సముద్రంలో కలిసిపోగా ఈ పరాశక్తిని సేవించి తిరిగి సంపదలను పొందగలిగాడు. ఇలా మహామునులు, దేవతలు, సిద్ధి మనువు వల్ల ఏర్పడిన ఈ మానవులు ఎంతగానో ఆరాధించి ఆ దేవి కటాక్ష పాత్రులవుతున్నారు. ఈ నవరాత్రులలో నిమ్మకాయతో ఒక పని చేస్తే అమ్మ అనుగ్రహంతో ఎలాంటి ఇబ్బందులున్నా సరే, కష్టాలున్నా సరే తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు. మరి నిమ్మకాయతో ఏం చేయాలి అంటే నిమ్మకాయ దీపం వెలిగించాలి. నవరాత్రులలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాన్ని వెలిగించినట్లయితే ఆర్థిక సమస్యలు, కుటుంబంలో ఉండే సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలు పోతాయి. నిమ్మకాయ దీపం అనేది కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక బాధలతో సతమతం అయ్యే వారి ఈ చక్కటి తరుణోపాయం. ఈ నిమ్మకాయ దీపారాధన వలన శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు అనుగ్రహించి ఈతి బాధలను తొలగిస్తుంది.
నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవికి గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారేలమ్మ, పెద్దమ్మ మొదలైన శక్తి దేవత ఆరాధనకు మాత్రమే వేస్తారు. ఎప్పుడైనా సరే గ్రామ దేవతల దేవాలయాల్లోనే ఈ నిమ్మకాయల మాల దీపాలు వెలిగించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మహాలక్ష్మి, సరస్వతి మరియు ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. స్త్రీలు పట్టుచీర కట్టుకొని అమ్మవారికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా దేవి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు ఎలాంటి లోపు లేకుండా జరిగిపోతాయి. ఎరుపు పసుపు రంగు చీర కట్టుకొని ఈ నిమ్మ దీపాలు వెలిగిస్తే మరీ మంచిది. ఈ నిమ్మకాయ దీపం కింద తమలపాకు లేదా ఏదైనా ధాన్యపు గింజలను వేసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేయాలి. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత ధూపం తప్పకుండా వేయాలి. మామూలు రోజులలో కన్నా ఈ నవరాత్రులలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రకృతిలో అమ్మవారి శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రులలో రాహుకాల దీపాలను వెలిగిస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నవరాత్రులు ముగిసేలోపే తీరిపోతుంది. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ రాహుకాల దీపాన్ని ఇంటిలో వెలిగించకూడదు. కేవలం గుడిలో మాత్రమే వెలిగించుకోవాలి. అది కూడా అమ్మవారి గుడిలో వెలిగించుకోవాలి. కాబట్టి మీ ఇంటి దగ్గరలో గుడి ఉంటే ఆ గుడిలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించండి. నవరాత్రులలో 9 రోజులు లేదా 7 రోజులు లేదా 5 రోజులు లేదా 3 రోజులు లేదా ఒక్కరోజు రాహుకాలం ఉంటుంది కదా. ఈ రాహుకాలంలో ఈ దీపాలను వెలిగించుకోవాలి. ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలం గురించి క్యాలెండర్లో ఉంటుంది. రాహు అధిష్టాన దేవత అమ్మవారు. అందుకే రాహుకాలంలో నిమ్మకాయల దీపాలను వెలిగిస్తారు. ఈ దీపాలు ఎన్ని వెలిగించాలంటే 2, 3, 5 లేదా 7 ఇలా ఏ బేసి సంఖ్యలో వచ్చేలాగా వెలిగించుకోవాలి. అసలు నిమ్మకాయ దీపాలు ఎలా వెలిగించాలి అంటే ముందుగా మంచి నిమ్మకాయలు తీసుకోవాలి. ఆ నిమ్మకాయలకు మచ్చలు ఉండకూడదు. కుళ్ళిపోయినవి కాకుండా మంచి నిమ్మకాయలను తీసుకొని ఆ నిమ్మకాయలను 2 ముక్కలుగా కట్ చేయండి. ఈ నవరాత్రులలో 9 దీపాలు వెలిగిస్తే మంచిది గనక 5 నిమ్మకాయలు తీసుకొని కట్ చేయండి. ఆ నిమ్మకాయల ముక్కల్లోని రసాన్ని పిండేయండి. ఈ నిమ్మ రసాన్ని వంటల్లో వాడకూడదు. అందరూ నడిచే చోట వేయకూడదు. ఎక్కడైనా సరే మొక్క మొదట్లో వేయాలి. తులసి చెట్టు మొదట్లో కూడా వేయకూడదు. ఇలా నిమ్మరసాన్నంతా కూడా పిండేసి నిమ్మ డొప్పలను తిప్పివేయాలి. ఆ నిమ్మ డొప్పలలో ఆవు నెయ్యి లేదా నువ్వు నూనె లేదా కొబ్బరి నూనె వేసి ఒక ఒత్తిని వేసి మొత్తం 9 దీపాలు వెలిగించుకోవాలి. నిమ్మ డొప్పలను ఇంటి దగ్గర సిద్ధం చేసుకొని వాటిని తీసుకొని గుడికి వెళ్ళి నిమ్మ దీపాలు వెలిగించుకోవాలి. ఇలా వెలిగించిన దీపాలలో కొంచెం పంచదార వేయాలి. తర్వాత ఈ నిమ్మకాయ దీపాలకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి.
ఎర్రటి రంగులో ఉండే పుష్పాలను సమర్పించాలి. మీ కోరికలను నమస్కరించి చెప్పుకోవాలి. ఇలా రాహుకాల దీపం వెలిగించిన తర్వాత ఎవరైనా ఒక ముత్తైదువు తాంబూలం ఇస్తే చాలా మంచిది. మీ స్తోమతను బట్టి ఏ విధంగా అయినా సరే తాంబూలం ఇవ్వవచ్చు. నవరాత్రులు కూడా శక్తివంతమైన రోజులు గనక నవరాత్రుల్లో కనీసం ఒక్కసారైనా సరే నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే తిరిగిలేని ఫలితాలు కలుగుతాయి. అసలు మీకు ఎలాంటి కష్టం ఉన్నా పోతుంది, తిరిగి ఉండదు. ఎలాంటి కోరిక ఉన్నా తీరిపోతుంది. కనుక నవరాత్రుల్లో తప్పనిసరిగా నిమ్మకాయలతో ఇలా దీపాలు పెట్టండి. అమ్మవారి అనుగ్రహంతో మీకున్న కష్టాలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. నవరాత్రులు ప్రారంభమయ్యాయి. నవరాత్రి పదంలో నవశబ్దం 9 సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను నవ ఆహోరాత్రులు అని ధార్మిక గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. అంటే 9 పగళ్ళు 9 రాత్రులు నిర్వర్తించే దేవీ పూజలు ఒక ప్రత్యేక విధానం ఉంది. ఆశ్వీజ శుక్లపక్ష పాడ్యమి తిథి నుండి దశమి వరకు 9 రాత్రులు 9 పగళ్ళు అమ్మవారిని పూజించటం ప్రశస్తంగా చెప్పుతాంబడింది. దీన్నే శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధికాలం. అందుచేత సృష్టికి కారణమైన మహామాయ తీవ్ర వేగం కలిగి ఉంటుంది. పూజాదుల చేత ఆమెను ఆహ్వానించటం సులభ సాధ్యం. 9 రోజులు నవదుర్గలను నిష్టగా ఉపాసించే ఆరాధకులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. శరత్కాలం, వసంతకాలాలను యమత్రష్టులని, మృత్యుకోరలని అంటారు. అంటే ఆ సమయంలో యముడి నోటిలోని కోరలు బయటకి వస్తాయి. అంటే ద్వారా ప్రజలను హరిస్తాడని శాస్త్రం. అంటే అనేక అనేక వ్యాధులు వ్యాపించి జీవరాశి మృత్యు ఒడిలోకి చేరే కాలం ఇది. అందుకే వీటిని యమ త్రష్టులన్నారు. ఈ కాలంలో దేవి ఆరాధన చేయటం చేత అంటు రోగాలు, వ్యాధులు వ్యాపించకుండా ఉండి అందరూ ఆయుధారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించడానికి దేవి ఆరాధన తప్పనక చేయాలని శాస్త్రం చెప్తుంది. అయితే నవరాత్రులలో అందరూ కూడా 9 రోజులు కూడా పూజ చేయలేకపోవచ్చు. అంటే కొంతమందికి ఆరోగ్యం బాగోలేదు, లేదా నవరాత్రులలోనే వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి రావచ్చు. ఇంకా ఇతర కారణాల వల్ల కూడా నవరాత్రులు పూజ చేయలేకపోవచ్చు. ఇలా నవరాత్రులలో 9 రోజులు పూజ చేయలేని వారు కేవలం ఈ మాటను మనసులో అనుకుంటే చాలు, పూజ చేసిన దానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి నవరాత్రులలో 9 రోజులు పూజ చేయలేని వారు ఏ మాట అనుకుంటే పూజ చేసిన దానికంటే అధిక ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఏ కారణం చేతనైనా సరే 9 రోజులు నవరాత్రి పూజ చేయలేని వారు కనీసం సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులలో పూజ చేసినా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఈ 3 రోజులు కూడా చేయలేని వారు కనీసం నవమి రోజు పూజ చేసిన మంచి ఫలితం వస్తుందని శాస్త్రాలలో చెప్పారు. ఇక పూజలు చేసుకునేవారు ఖచ్చితంగా ఈ రంగు చీర పెట్టాలి, ఈ నైవేద్యం పెట్టాలి అని శాస్త్రాలలో చెప్పలేదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రంగు చీర పెడితేనే అనుగ్రహిస్తారు అమ్మవారు అని, ఈ నైవేద్యం పెడితేనే అమ్మ అనుగ్రహిస్తారు అని అమ్మవారు చెప్పలేదు. ఈ రోజుల్లో అందరూ కూడా రకరకాల నైవేద్యాలను, చీరలను పెట్టి పూజిస్తూ ఉంటారు. అది కేవలం ఆనవాయితీగా చేస్తున్నారు. కానీ అలా పూజ చేయాలని శాస్త్రంలో చెప్పలేదు. నిజానికి దేవీ నవరాత్రులలో భక్తితో, ప్రేమతో చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే చాలు, అదే ఎన్నో బూరెలు, గారెలు వండిపెట్టిన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ భక్తి అనేది ప్రధానం. మీరు భక్తి లేకుండా ఎన్ని నైవేద్యాలను పెట్టినా అవన్నీ కూడా వ్యర్థమే. కనుక నవరాత్రులలోని భక్తితో జరుపుకోవాలి, భక్తితో పూజ చేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా సరే నవరాత్రులు పూజ చేస్తే వీలు లేకపోతే ఒక మంత్రం జపిస్తే గనక 9 రోజులు పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వచ్చేస్తుందని పెద్దలు చెప్తున్నారు. కుదిరిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకోండి. వీలున్న వారు కూడా పూజ చేయలేకపోతే దోషం చుట్టుకుంటుంది. ఇక నిజంగా నవరాత్రి పూజ చేయటం కుదరని వారు నవరాత్రుల్లో ప్రతిరోజు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని భక్తిగా అనుకొని అమ్మవారిని మనసులో తలుచుకుంటే చాలు, ప్రతిరోజు పూజ చేసిన ఫలితం వస్తుంది. అసలు ఈ నవరాత్రుల వెనక ఉన్న పరమార్థం ఏమిటి అంటే అమ్మవారిని తలుచుకోవడం. ఎందుకంటే ఈ సమయంలో యముడు కోరలు తెరుచుకొని ఉంటాడు, రోగాలు వచ్చే ప్రమాదాలు ఉంటాయి. మనకు ఎప్పుడైనా సరే ప్రమాదం వస్తే మనం ముందు ఎవరిని తలుచుకుంటాము? అమ్మను కదా తలుచుకునేది కదా. ఇక్కడ కూడా అంతే, మనకు రోగాలు రాకుండా ఉండడానికి అమ్మను కాపాడమని వేడుకోవడానికి పూజలు చేస్తున్నాము, అమ్మవారిని తలుచుకుంటున్నాము. పూజలు చేయలేని వారు ఇలా ఈ మంత్రాన్ని జపించి కూడా అమ్మవారిని రక్షించమని వేడుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనే నామంలో ఉన్న అంతరార్థం ఇదే. కేవలం అమ్మను పిలుచుకుంటే సరిపోతుంది. అందరిలో అమ్మను చూడాలి, నీలో కూడా మదర్ నేచర్ ఉండాలి. అలా ఉంటే ఎవరితో గొడవలు రాకుండా అందరి మనసుల్లో అర్థం చేసుకునే శక్తి వస్తుంది. కనుక 9 రోజులు పూజ చేయలేని వారు శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు జపించండి.
అమ్మవారిని మనసులోనే భక్తిగా ఆరాధించండి. వీటితో పాటు నవరాత్రులలో ఇంకా లలిత సహస్రనామాలను పారాయణ చేయండి లేదా వినండి. చదివినా విన్నా ఆ పనిని భక్తిగా చేయండి, మీకు అంత మంచి జరుగుతుంది. నవరాత్రులు 9 రోజులు కూడా పూజ చేయలేని వారు ఇలా చేసినా కూడా ఫలితం వస్తుంది. అంటే పూజ చేయలేని వారు, ఆరోగ్యం బాగోలేక ఎటు కదలలేక మంచం మీద ఉన్నవారు, వేరే ఊరు వెళ్ళిన వారు, ఇంట్లో ఉన్నవారు, పూజ చేయడానికి ఒప్పుకోలేని వారని ఆపేసిన వారు, ఇలాంటి వారు ఈ నామాన్ని భక్తిగా జపించుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలా కాకుండా అన్నీ బాగున్న నవరాత్రుల్లో 3 రోజులు లేదా ఒక్క రోజు కూడా పూజ చేయకుండా ఈ మంత్రం జపించిన ఎలాంటి ఫలితం రాదు. అన్నీ బాగుండి పూజ చేయలేకపోతే అమ్మవారికి కోపం వస్తుంది, ఫలితం కూడా శూన్యం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి నవరాత్రులలో పూజ చేసే అవకాశం లేనివారు ఈ మంత్రాన్ని జపించి 9 రోజులు పూజ చేసిన ఫలితాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఒకవేళ నవరాత్రుల్లో పూజ చేసుకోవాలి వీలు లేకపోతే ఒక మంత్రం జపించుకోండి. ఆ 9 రోజుల పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వచ్చేస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కుదిరిన వారు మాత్రం ఖచ్చితంగా చేయండి.